తాము నిర్వహించిన పోరు యాత్రతోనైనా సింగరేణి యాజమాన్యం స్పందించి తక్షణమే మారుపేర్ల సమస్యను పరిష్కరించాలని బాధితులు డిమాండ్ చేశారు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితుల సంఘం ప్రతినిధులు లక్క శ్రావణ్ గౌడ్, తిరుమల శ్రీనివాస్ మాట్లాడుతూ తమ ఆవేదనను సమాజానికి చాటి చెప్పాలనే ఉద్దేశంతోనే గోలేటి నుండి కొత్తగూడెం వరకు పోరు యాత్రను నిర్వహించనున్నట్లు చెప్పారు. యాత్రకు అడుగడుగున స్వాగతం పలికి సంఘీభావం ప్రకటించిన పార్టీలకు, సంఘాలకు, అధికారులకు ధన్యవాదాలు తెలియజేశారు. యాత్ర ముగింపు సందర్భంగా కొత్తగూడెం కార్యాలయం ముందు రెండు గంటల పాటు నిరసన కార్యక్రమాన్ని చేపట్టిన యాజమాన్యం ఏ మాత్రం పట్టించుకోకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. చివరకు అందుబాటులో ఉన్న డీజీఎం స్థాయి అధికారి తమ వినతి పత్రాన్ని స్వీకరించి నెల రోజుల్లో సమస్య పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పినట్టు తెలిపారు. మారుపేర్ల కారణంగా సంస్థలో ఉద్యోగాలు రాక తమ కుటుంబాలు ఎదుర్కొంటున్న దుర్భర పరిస్థితులను ఇప్పటికైనా అర్థం చేసుకుని యాజమాన్యం వెంటనే సమస్య పరిష్కారం దిశగా చర్యలు చేపట్టాలని కోరారు. లేని ఎడల చేలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపడతామని ప్రకటించారు. న్యాయం కోసం తాము చేపట్టే పోరాటాలకు అన్ని పార్టీలు, సంఘాలు, సింగరేణి కార్మికులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
గత ఎన్నో సంవత్సరాల నుంచి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల మీద మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి మేము అధికార సింగరేణి యాజమాన్యానికి ఎన్నోసార్లు మెమరాండంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడున్న ప్రతి మన గోలేటి నుంచి మన ఏదైతే కొత్తగూడెం వరకు కూడా మనము మెమరాండం సమర్పించడం జరిగింది. ఎన్నిసార్లు ఏమి చేసినా కూడా ఆఖరికి చావు ఒక వ్యక్తి చనిపోయినా కూడా పట్టించుకొని యాజమాన్యం అయింది కాబట్టి ఇక ఇలానే ఉంటే ఇంకెంతమంది చావులు బలవుతారని చెప్పేసి ఇక మేము తెగాయించి ఒక అడుగు బయటికి వేయాలని చెప్పేసి ఏదైతే ఒక పది రోజుల కింద పోరు యాత్ర అని చెప్పేసి చలో కొత్తగూడెంకి మేము మొదలు పెట్టడం జరిగింది. గోలేటి నుంచి కొత్తగూడెం మేము మూడు వందల కిలోమీటర్ల యొక్క పోరు యాత్ర మేము ముగించుకోవడం జరిగింది. ఆ ఒక్క యాత్రకు రోజు అధికారులు అక్కడ యాజమాన్యం ఎవరు కూడా లేనందు కారణంగా డీజీఎం ఎవరైతే వరప్రసాద్ సార్ ఎవరైతే ఉన్నారో సార్ వచ్చి మా మెమరాండం తీసుకొని నెల లోపల మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చిన ఏఐటీయూసీ కానీ, ఐఎన్టీయూసీ కానీ, టీబీజీకేఎస్ కానీ, సిపిఐ కానీ, సిఐటియు కానీ, అన్ని అన్ని ఐఎఫ్టియు కానీ ప్రతి ఒక్కరు కూడా మాకు అక్కడికి వచ్చి చాలా మద్దతు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా కానీ మా బాధను చూసి మీకు పరిష్కరించాలని మేము కోరుతున్నాం. అలాగే చాలా తొందరలో రాబోయే పది రోజులలో కానీ వారం రోజులలో చలో కొత్తగూడెం ప్రోగ్రాం ఎలా అయితే మేము ముగించుకున్నామో చలో హైదరాబాద్ ప్రోగ్రాం కూడా మేము అన్ని కార్మిక సంఘాల మద్దతుతోటి మేము వెళ్ళడానికి నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
పేర్ల సమస్య అది ఎంత కీలకంగా మారుతుందన్నది యా యాజమాన్యానికి అలాగే యూనియన్ నాయకులకు యూనియన్ నాయకులకు కూడా అర్థమైపోయి అర్థమైంది. కావున ఈ మారుపేర్ల సమస్యను పరిష్కారం కోసం యాజమాన్యం కూడా ఒక నెల గడువు పెట్టింది. అందువలన మేము కూడా ఈ నెల రోజులు కూడా వాళ్ళు పెట్టిన గడువు ప్రకారం మేము ఆగుతున్నాం. అలాగే మిగిలిన కార్మికులు ఎవరైతే విజిలెన్స్ కేసులతోటి మరియు మారుపేర్ల సమస్యలతోటి బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని సంప్రదించి ఇవాళ మమ్మల్ని కూడా బలోపేతంగా తయారు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఏవైనా ఇప్పుడు ఈ యాత్రలో మేము తెలిసి తెలియకనో ఏదో అంటే ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినా కానీ పెద్దలు మీరు ఏ మమ్మల్ని కొద్దిగా క్షమించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకనంటే తెలిసి మేము చేయలేదు ఏదైనా కానీ ఇవాళ మా బాధను వ్యక్తపరచుకోవడానికి మాత్రమే మేము చేసిన పోరాటం ఇది. అందులో ప్రతి ఒక్కరు కూడా మాకు మద్దతుగా తెలిపారు. ఈ యాత్రలో మాకు మద్దతు తెలిపిన యూనియన్ నాయకులకు మరియు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల బాధితులు ఓంప్రకాష్, ఈర్ల సతీష్, హరీష్, పొన్నం వెంకటేష్, ప్రదీప్ వర్మ, వేగోలపు సునీల్ రెడ్డి, రాజు, సందీప్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.